అలాగే pregnancy అనగానే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా కొన్ని ఫుడ్స్‌ని రిస్ట్రిక్ట్ చేస్తారు.
ఆ!
కొన్ని ఫ్రూట్స్ తినొద్దంటారు. కొన్ని ఐటెమ్స్ తినొద్దంటారు.
ఆ!
నీకు డిశ్చార్జ్ అవుతుంది, బ్లీడింగ్ అవ్వచ్చు అని చెప్పి కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తారు.
యాహ్!
నిజంగా ఈ ఫ్రూట్స్ అలా బ్లీడింగ్ అవ్వడానికి దారి తీస్తుందంటారా?
యాహ్! ఎక్కువ చెప్పేది పపాయ అండ్ పైనాపిల్ అడుగుతారు మమ్మల్ని.
హ్మ్.
మిగతా ఫుడ్స్ అదే ఇప్పుడు చెప్పినట్టు నేను డేట్స్ ఒకటి.
హ్మ్.
సో, వి ఇవి ఆహ్, మోడరేట్ అమౌంట్‌లో తీసుకోవటంలో అసలు నష్టమే లేదు.
ఓకే.
ఓకే.
అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో కూడా ఒక వన్ టు త్రీ మంత్స్‌లో కూడా.
సో, స్టార్టింగ్ స్టేజ్‌లో కూడా తీసుకోవచ్చు. యెస్. యెస్. మనము డైలీ అంటే వన్ స్లైస్, టూ స్లైసెస్ ఆ పైనాపిల్, పపాయ తిన్నా కూడా ఏం ప్రాబ్లమ్ రాదు.
ఓకే. ఓకే.
ఓకేనా? సో, ఓ ఇంకొకటి ఏంటంటే ఫ్లూయిడ్ రెస్ట్రిక్ట్ చేయమని చెప్తారు పెద్దవాళ్ళు ఎక్కువగా.
ఓకే.
ఎందుకంటే ఫ్లూయిడ్ బాడీలో ఉండిపోయి వెయిట్ గెయిన్ అయితదని కానీ, especially after pregnancy after delivery water పట్టేస్తది ఆఫ్టర్ డెలివరీ అని.
హ్మ్. water పట్టేస్తది బాడీకి.
వీటన్నిటి వల్ల ఏమవుతదంటే డీహైడ్రేషన్‌కెళ్తారు వాళ్ళు.
హ్మ్.
తర్వాత అడిక్వేట్‌గా ఎం ఎనర్జీ ఉండదు.
Okay.
And as I told you మళ్ళీ ఇన్ఫెక్షన్స్ ఒకటి.
ఓకే.
సో, అసలు రెస్ట్రిక్ట్ చేసే ఫుడ్ ఏదీ లేదు.
హ్మ్.
అ అపార్ట్ ఫ్రమ్ నేను చెప్పినట్టు జంక్ ఫుడ్, అన్‌హెల్తీ ఫుడ్ తీసుకోవడం తప్ప, ఎస్పెషల్లీ ఈ వాటర్ బేస్డ్ ఫుడ్ లైక్ పానీపూరి ఇవన్నీ.
ఓకే.
సో, అవి కొద్దిగా ఇన్ఫెక్షన్స్ ఛాన్స్ ఎక్కువ ఉంటది. సో, అట్లాంటివి అవాయిడ్ చేయడం తప్ప ఇంట్లో చేసుకొని అన్నీ ఏదైనా తినొచ్చు.
హ్మ్. Okay.
Especially fish is very ఆహ్, good.
హ్మ్.
ఎందుకంటే ఫిష్‌లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అవన్నీ బేబీకి బ్లడ్ స ప్లాసెంటల్ బ్లడ్ సప్లై ఎక్కువ చేసి బేబీ గ్రోత్ కూడా మనం దాని గురించి టాబ్లెట్స్ కూడా ఇస్తాం యాక్చువల్లీ ప్రెగ్నెన్సీలో.
ఓకే. హ్మ్.
సో, న్యాచురల్‌గా తీసుకుంటే ఇంకా మంచిది.
ఓకే.